హాయ్ అండి, నేను మీ శాంతి bharathi prints unit నుండి. ఈరోజు మళ్ళీ మరికొన్ని cotton sarees తోటి మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ కొన్ని ఒక ఒకటి రెండు నేను జార్జెట్స్ మీకు చూపిస్తాను, కొన్ని వెరైటీ చూపిస్తాను, ఒకటి రెండు. వీడియోలో ఫస్ట్ శారీ లెహరియా జార్జెట్ అండి. ఇది చూడండి, ఎంత వేవీ డిజైన్ లాగా వేసామండి ఇది. ఇది చూడండి, ఇలా వస్తుంది, వేవీ డిజైన్ గా వస్తుంది. శారీ అంతా ఇలానే వస్తుంది. పైన కూడా బూటీస్ ఇచ్చాను. ఇది కంప్లీట్ వైట్ లో చేశానండి ఇంతకు ముందు. ఇప్పుడు లైట్ కలర్, మాకు వైట్ వద్దండి, కొంచెం లైట్ కలర్ చేయండి అంటే లైట్ కలర్ లో చేశాను. వైట్ వైట్ క్రీమ్ కలర్ కొంచెం లుక్ వస్తాయండి. బ్లౌజ్ చూసారా, శారీ కలర్ ని బాడీ కలర్ ని ఇక్కడ కిందకి ఇచ్చేసాను. అలానే మనకి ఈ బార్డర్ లో ఏవైతే కలర్స్ యూజ్ అయినాయో వాటితోటి ఇక్కడ ఎల్లో అండ్ రెడ్ కూడా ఇచ్చాను. బ్లాక్ బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చేసానండి. ఇలా సన్న బూటీ, చేతులకు వచ్చి మీకు ఇలా డ్రై కలర్ లో ఉంటుంది. బాగుందండి శారీ. ఈ లెహరియా జార్జెట్ మామూలుగా మీకు ఏ మాత్రం షింక్ అవ్వదండి, నార్మల్ ఐరన్ సరిపోతుంది. ఒకవేళ స్టిఫ్ గా కావాలని అడిగితే కనుక లైట్ గా స్టార్చ్ పెట్టుకోవచ్చు అండి. స్టిఫ్ గా కావాలనుకునే వాళ్ళకి లైట్ గా స్టార్చ్ పెట్టుకోవచ్చు. శారీ లుక్ ఇలా ఉంటుంది. వీడియో నెక్స్ట్ శారీ మస్లిన్ అండి, మస్లిన్ శారీ. మస్లిన్ sarees అసలు సేమ్ సిల్క్ sarees లానే ఉంటుందండి. చూసారు కదా, బ్లౌజ్ చూడండి మీకు తెలుస్తుంది, సిల్క్ శారీ లానే అనిపిస్తుంది, కానీ ప్యూర్ కాటన్ అండి ఇది, మస్లిన్ అనేది. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది ఇది.
స్టార్చ్ ఇచ్చుకుంటే మీకు ఇలా కొంచెం స్టిఫ్గా నిలబడి ఉంటుందండి శారీ. శారీకి ఇప్పుడు లైట్గా స్టార్చ్ ఇచ్చాను నేను. Light onion pink and navy blue. Navy blue శారీకి ఆనియన్ పింక్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుందండి శారీ. కొంచెం డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి నైస్గా ఉంటుంది. నెక్స్ట్ శారీ కూడా మస్లిన్లోనే ఇంకొక కలర్ చూపిస్తున్నాను మీకు. ఇంకో కలర్ కాంబినేషన్ మీరు చూసారా? కలర్ చాలా లైట్ గ్రీన్ అండి. అరిటాకు పచ్చ అంటారు కదా, అరిటినార పచ్చ, దానికి పలక రంగు. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. వీడియోలో నెక్స్ట్ శారీ మన మార్కెట్ కాటన్ sarees కి వచ్చేసాం. ఈరోజు వీడియోలో sarees అన్ని cotton sarees చూపిస్తానండి. కాటన్లో జరీకోట అండ్ మూంగా చెక్స్ థర్టీన్ హండ్రెడ్ రేంజ్, ఇవన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్ రేంజ్ అండి. బ్లౌజ్ వచ్చి గోల్డెన్ కలర్లో ఉంటుంది. చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ కానీ డిఫరెంట్గా ఉంది. చాలా కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన శారీని తొందరగా చూపించి మాకు గ్రాప్ చేసి ఇస్తే స్క్రీన్ షాట్ చేసి పంపించండి. వీడియోలో నెక్స్ట్ శారీ మూంగా చెక్స్ అండి. ఇది రెండు కలర్స్, డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుంది. డార్క్ వైలెట్ శారీకి డార్క్ సీ గ్రీన్, చాలా బాగుందండి కలర్స్. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఈ colour combination ever green, violet and dark sea green. Blouse వచ్చి ఇలా ఉంటుంది శారీలో. వీడియోలో next sari lemon yellow and apple green combination. ఇప్పుడు ముంగా చెక్ శారీ అండి, థర్టీన్ హండ్రెడ్ రేంజ్. ఈ ఈ వీడియోలో sarees అన్ని కూడా థర్టీన్ హండ్రెడ్ రేంజ్ అండి. చాలా బాగుందండి కాంబినేషన్. దీని కూడా బాగుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూడండి శారీ లుక్ చూడండి, చాలా బాగుంది కదా.
ఎల్లో బ్రైట్ బ్రైట్ కాంబినేషన్ చాలా బాగుందండి. వీడియోలో నెక్స్ట్ శారీ లైట్ బిస్కెట్ కలర్కి సపోటా కలర్ శారీ, సపోటా కలర్ శారీకి బిస్కెట్ కలర్ బార్డర్ చాలా బాగుందండి. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ బ్లౌజ్ చూసారా, ఆల్ ఓవర్ ఇచ్చేసాను. బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చేసాను, చాలా బాగుంది. ఆల్ ఓవర్ ఇచ్చాను చూడండి, చాలా బాగుందండి శారీ డిజైన్ చాలా బాగుంది. ఇలా ఉంటుంది శారీ, పళ్ళు ఇలా. వీడియోలో నెక్స్ట్ శారీ, ఇది కూడా డార్క్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ సీక్వెన్స్ స్నఫ్ కలర్, ఇది కోటా చెక్స్ అండి sari. Dark colours like like చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. డిజైన్ కూడా మీకు కింద వైపునే ఎక్కువ వచ్చింది. ఈ cotton sarees డిజైన్స్ అన్ని కూడా చాలా బాగుంటున్నాయండి అని నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి అది ఆ విషయం మాత్రం. నేను ఇప్పుడు five hundred six hundred sarees ఉన్నా కూడా ఏ శారీకి కూడా డిజైన్ రిపీట్ చేయట్లేదు. నేను నేను విపరీతంగా డిజైన్స్ కొన్నాను. మాకు డిజైన్ చేయడం అంటే పిచ్చాను కదా, మా ముగ్గురికి కూడా డిజైన్ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. సో మీకు ఏది కూడా అన్ని యూనిక్గా ఉంటాయి కానీ ఏది రిపీట్ కాదండి ఇది డిజైన్. వీడియోలో నెక్స్ట్ శారీ సెండ్ చేశాను. లైట్ యాష్ కలర్ అండి, కొంచెం డార్క్ డార్క్ యాష్ కలర్కి పింక్ బార్డర్, చాలా బాగుందండి కాంబినేషన్. శారీ లుక్ చూసారా బాగుంది. పళ్ళు ఇలా వస్తుంది. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది డీప్ యాష్ కి లైట్ కనకాంబరం కలర్ అండి, పీచ్ కలర్ లాగా. కొన్ని ఏమన్నా sarees రిపీట్ అయినాయేమోనండి పోయిన వీడియోకి ఈ వీడియోకి. అంటే నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ నేను వీడియో చేసిన వాటిని సెపరేట్ పెడతాను కానీ వాళ్ళు అందరూ చూస్తారు, ఇందులో చూస్తారు, వాళ్ళు కలిపేసినప్పుడు ఏమన్నా కలవచ్చు, అంతేగాని రిపీటెడ్ డిజైన్ అయితే ఉండదండి. నాకు అనుకోకుండా ఏమన్నా రిపీట్గా రావచ్చు కస్టమర్స్ వచ్చినప్పుడు, అవి ఇవి కలిసిపోయినప్పుడు. దాదాపుగా మ్యాక్సిమం సెపరేట్ చేస్తాను, కానీ ఒక్కొక్కసారి కలిసిపోతాయి కదండి. వీడియోలో next sari white and red combination, చాలా బాగుందండి ఇది. Red and white ready to fight ఉంటుంది కదండి. కలర్ కాంబినేషన్ బాగుంది చూడండి, డిజైన్ కూడా చాలా నైస్ వచ్చింది. ఈ రెడ్ అండ్ వైట్ వాటిని కొన్నింటిని మేము డిజైన్ వేసేటప్పుడే సెలెక్ట్ సెలెక్ట్ చేసేసుకున్నారండి. కొంతమంది అయితే అసలు ప్లెయిన్ తీసుకున్నారు కూడా. వీడియోలో నెక్స్ట్ శారీ చూడండి, ఒక కొంచెం కొత్త గ్రీన్ అండి, స్టోన్ గ్రీన్ అంటారు దీన్ని. స్టోన్ గ్రీన్ శారీకి లైట్ అరిటాకు పచ్చ బార్డర్ ఇచ్చాను. దానిపైన కూడా సర్కిల్స్ ఇట్లా జామెట్రికల్ డిజైన్ లాగా ఇచ్చాను చూడండి. పళ్ళు వచ్చి ఇలా వచ్చింది, చాలా బాగుందండి. ఇది కూడా యూనిక్గా శారీ, కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. బార్డర్ డిజైన్ చూడండి కొంచెం వెరైటీగా వచ్చింది. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది కూడా ముంగా చెక్స్ అండి. చూడండి, ఇది ప్లెయిన్ వచ్చేస్తుంది, శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. కింద బార్డర్ చూడండి, కాస్త లతలు లతలు డిజైన్ గా ఇచ్చాను. మీకు బ్లాక్ ప్రింట్ శారీ లాగా అనిపించకుండా కొంచెం హ్యాండ్ పెయింట్ శారీ టైప్ లో నేను డిజైన్ చేశాను, కానీ ఇది బ్లాక్ ప్రింట్ అండి. బ్లాక్ ప్రింట్ శారీ అయినా కూడా కొంచెం లతలుగా అలా ఇచ్చాను. చాలా క్రియేటివ్ గా ఉండాలండి దీంట్లో, ఈ ఫీల్డ్ లో ఉన్నప్పుడు. ఇది ఈ చిన్న పార్ట్ పట్టుకొని నేను దాన్ని అలా డిజైన్ చేసుకుంటా ఫ్లవర్స్ అటాచ్ చేసి మన క్రియేటివిటీ. వీడియోలో next sari parrot green and pink.
చూడండి, చాలా బాగుంది. Parrot green light baby pink combination లో శారీ చాలా బాగుందండి. నా sarees అన్ని కూడా చాలా నచ్చినట్టుగా అందరూ కామెంట్స్ చేస్తుంటే అసలు ఫోన్ చేసి మరి మీ చీరలు చాలా బాగున్నాయండి, అసలు మీరు కట్టుకున్న మీరు కట్టుకున్న శారీ బాగుంది, మీరు వేసుకొని చూపిస్తుంటే నాకు ప్రతి శారీ తీసుకోవాలనిపిస్తుంది అనుకుంటూ ఫోన్ చేసి చాలా బాగున్నాయమ్మా అని అంటున్నారు. అలానే మన యూనిట్ వచ్చేసండి నిజామాబాద్ జిల్లా బోధన్లో ఉంది. అందరూ కూడా హైదరాబాద్ ఏమో ఉన్నట్టుగా కొంతమంది అపోహ పడుతూ ఫోన్ చేస్తున్నారు, కానీ ఇది నిజామాబాద్ జిల్లా అండి. నిజామాబాద్ జిల్లా బోధన్లో ఉంది యూనిట్. మరికొన్ని cotton sarees తోటి మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. మీ శాంతి.